అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి టూ ఇలా రెండు ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ రెండు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని ముఖ్యమైన రహస్యాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత ఒకవేళ సింహరాశిలో పుట్టిన వారైతే నిజమే కదా, ఇలాంటి ఆసక్తికర లక్షణాలు నాలో ఉన్నాయి, వీటిని తప్పకుండా పదును పెట్టాలని మీకే అనిపిస్తుంది. మీలో ఉన్నటువంటి ఆసక్తికరమైనటువంటి లక్షణాలను మీరు తెలుసుకుంటే ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలు సృష్టించవచ్చు. సింహరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని ఆసక్తికర రహస్యాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా సింహరాశి వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ బంధుమిత్రుల్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే మీరు కూడా ఈ వీడియోని వారితో పంచుకోండి. అలాగే సింహరాశి వారి గురించి తెలుసుకుని వారితో ఎలా ప్రవర్తించడం, వారితో ఉండేటటువంటి సంబంధ బాంధవ్యాలు ఆనందంగా ఉండడానికి కారణమవుతాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక వీడియోలోకి వెళ్దాం. రాశి చక్రంలో అన్ని రాశులు సింహరాశి వారికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు ఆధీనంలో ఉంటుంది ఈ రాశి. అంతేకాకుండా కోపాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టినవారు పన్నెండు రాశుల్లో సింహరాశిది ఐదో స్థానమని చెప్పవచ్చు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళ మీద ఎక్కువగా సూర్య భగవానుడి ప్రభావం ఉంటుంది. సూర్యుడు సింహరాశి వారికి ప్రభువు, అధినేత. అంతేకాకుండా నవగ్రహాలకి రాజుగా కూడా పరిగణిస్తారు.
ప్రవర్తన విషయంలో కానీ, లక్షణాల అంశాల్లో కానీ సింహరాశి వారి పుట్టిన వారికి అనేక ఆసక్తికర లక్షణాలు ఉంటాయి. సమస్యలు ఏవైనా వస్తే సొంతంగా ఎవరి సహాయం తీసుకోకుండానే వాటిని సునాయాసంగా పరిష్కరించడంలో సింహరాశి వారిలో పుట్టిన వారు నిపుణులని చెప్పవచ్చు. అంతేకాకుండా వారి స్వభావం పరంగా చూస్తే వీరు చాలా ధైర్యవంతులు. ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి సంఘటనైనా ధైర్యంగా ఎదుర్కోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. సమాజంలో అనేక అంశాల మీద పోరాడుతూ, లేని వారికి అండగా నిలబడుతూ ధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు ఈ రాశిలో పుట్టినవారు. అంతేకాదు, స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. స్నేహాన్ని ఎక్కువగా ఆస్వాదిస్తారు. స్నేహితులు ఆపదలో ఉంటే తట్టుకోలేరు. వారి కోసం ఏదైనా చేయడానికి అస్సలు వెనకాడరు. సింహరాశిలో పుట్టినవారు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తారు. వారికి అప్పచెప్పినటువంటి పని వంద శాతం పూర్తి చేస్తారు. అంతేకాదు, సింహరాశిలో పుట్టినవారు ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతారు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మాట అదుపు తప్పుతుంది. ఏ ఏ అంశాలు చెప్పకూడదు, ఏ అంశాలు చెప్పాలో ఇలాంటి వాటిల్లో కొంత తికమకపడి చెప్పకూడని అంశాలు చెప్పేసి చాలాసార్లు సింహరాశి వారు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. అయితే ఎంత ప్రయత్నించినా సింహరాశి వారికి మౌనంగా ఉండడం మాత్రం చాలా కష్టం, ఉండలేరు కూడా. అలాగే సూర్య భగవానుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల వీరికి శక్తి కూడా ఎక్కువని చెప్పవచ్చు. ఏ పని చేయడానికైనా పూర్తి స్థాయిలో తమ శక్తిని వినియోగిస్తారు, విజయాన్ని అందుకుంటారు. విజయం రాకపోతే డీలా పడకుండా మళ్ళీ విజయం ఎందుకు రాలేదని తమని తాము విశ్లేషించుకుని ఈసారి గట్టిగా విజయం సాధించే విధంగా పనిచేస్తామని నిర్ణయించుకుంటారంతే. విజయం వాళ్ళు సాధిస్తూ ఉంటారు. సొంత ప్రయోజనాల కారణంగా స్వార్థపూరితంగా అనిపిస్తూ ఉంటారు. సింహరాశి వారు కొన్నిసార్లు తమ కుటుంబం, తమ స్నేహితులు, తమ బంధువులు ఇలాగే ఆలోచిస్తారు. అలాగే వారి జీవితాన్ని మహారాజులా గడపడానికి ఇష్టపడతారు. ఇతరులను చూసి అసూయ పడేటటువంటి లక్షణం సింహరాశిలో ఉండదు. ఎవరు ఆపదలో ఉన్నా వారిని ఆదుకుంటారు. ఎవరి తెలివితేటలు ఎవరి ఆలోచన వారిదని నచ్చిన వారిని ప్రోత్సహిస్తారు. అలాగే ఈ రాశిలో పుట్టినటువంటి వారు చాలా సరదాగా ఉంటారు. వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం ఉంటుంది. వీరితో ఎక్కువసేపు గడపడానికి మిగతా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే హాస్యం పండించే లక్షణం సింహరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. పరిచయమైన ఇంత తక్కువ రోజులైనా సరే ఇతరులతో త్వరగా కలిసిపోతారు. అంతేకాకుండా అనుకున్న లక్ష్యాన్ని ఎప్పుడు కూడా అందరికంటే ముందే అందుకోవడానికి ఇష్టపడతారు. ఏదైనా ఒక పని పూర్తి చేయడానికి ముప్పై రోజుల సమయం ఉందని అనుకోండి, మిగతా రాశుల వారు ముప్పయో తేదీ వరకు పని పూర్తి చెయ్యొచ్చేమో, కానీ కనీసం పది రోజుల ముందు సింహరాశిలో పుట్టినవారు ఆ పనిని పూర్తి చేయడానికి ఇష్టపడతారు.
ఏది కూడా హడావిడిగా వీరికి చేయడం నచ్చదు. సమయం వచ్చినప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా సమయాన్ని వృధా చేయడం వీరికి నచ్చదు. అలా చేస్తే ఎవరైనా ఇష్టపడరు. సమయాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే రాశి సింహరాశిని చెప్పవచ్చు. అలాగే వీరి అంచనాలు బాగా పనిచేస్తాయి. భవిష్యత్ కోసం వీరికి బాగా తెలిసొస్తుంది. భవిష్యత్తులో వచ్చేటటువంటి అవసరాలకు ఇప్పటి నుంచి ఎలా కష్టపడాలి అనే ఒక ప్రణాళిక రచించడంలో వీరు సిద్ధంగా ఉంటారు. కుటుంబం పట్ల ఎంతో బాధ్యతగా ఉంటారు. కుటుంబ సభ్యులందరినీ కూడా గౌరవిస్తారు. సరైన మార్గంలో వెళతారు. మంచి విషయాలు సాధించి కుటుంబం యొక్క పేరు ప్రతిష్టలు పెంచుతారు. వీరికి వీరి కుటుంబానికి గౌరవ మర్యాదలు తెచ్చుకోవడంలో వీరు ఎక్కువగా కష్టపడతారు. మంచి ఆదాయాన్ని సంపాదిస్తారు. ఆర్థికంగా మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారు. అలాగే తప్పుడు మార్గంలో కొన్ని కొన్ని సందర్భాల్లో వెళ్ళేలాగా కొన్ని సంఘటనలు ప్రోత్సహిస్తారు. ఇలా సంఘటనకి లొంగిపోయి తప్పుడు మార్గంలో ప్రారంభిస్తే సింహరాశి వారి భవిష్యత్తు అంధకారమవుతుంది. సింహరాశిలో పుట్టినటువంటి వారికి దయాగుణం ఎక్కువ. అలాగే పెళ్లి విషయానికి వస్తే సింహరాశిలో పుట్టినటువంటి వారు ఎంతో గాంభీరంగా ఉంటారు. పిల్లల్ని ప్రేమిస్తారు. జీవిత భాగస్వామి పట్ల నిజాయితీగా ఉంటారు. జీవిత భాగస్వామిని ప్రోత్సహిస్తారు. తోబుట్టువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. బంధుమిత్రులతో కూడా మంచి సంబంధాల్లో బాంధవ్యాలు కలిగి ఉంటారు. ప్రతి అవసరాన్ని తీర్చడానికి వీరు ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటారు. సహాయం కోరి వీరి దగ్గర ఎవరైనా వస్తే కాదు లేదని పంపించడం వీరికి అస్సలు నచ్చదు. వీరి వ్యక్తిగత కోరికలు చాలా పెద్దగా ఉంటాయి. వారి స్తోమతకి స్థాయికి మించిగా ఉంటాయి. అంత పెద్ద కోరికల్ని, అంత పెద్ద లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధించడానికి వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. అలాగే కొంత దూకుడు స్వభావం కూడా ఎక్కువగా సింహరాశి వారికి ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే బాధపడుతూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా సహాయం చేసేటటువంటి వ్యక్తులు. చిన్న చిన్న అవసరాల్ని చిన్న చిన్న సహాయాలు కూడా చేయకపోతే చాలా బాధపడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం మొండిగా వ్యవహరిస్తారు. వీరు ఇతరులు ఏ విధంగా అయితే ప్రేమిస్తారో వీరు కూడా అదే విధంగా ప్రేమిస్తారు. అలా ప్రేమించడం లేదని తెలిసినప్పుడు మానసికంగా వీరు ఎంతో బాధపడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక విషయంలో ఎక్కువగా మనసును లగ్నం చేస్తూ ఉంటారు. అలాగే సేవ, ధార్మిక కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. భగవంతుడి పట్ల అంకిత భావం ఎక్కువగా ఉంటుంది. భగవంతుని నమ్ముతారు.
నాయకత్వం వహించడానికి సింహరాశి వారు ఎక్కువగా ఇష్టం ఉంటుంది. నాయకత్వం వహించడంలో విజయం కూడా వహిస్తారు. రాజకీయ రంగంలో యూనియన్ లాంటి కార్యకలాపాలు కూడా బాగా రాణించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో ప్రావీణ్యము సులభంగా కలుగును. పిల్లల్ని పెంచుట, క్రమశిక్షణిచ్చుట వెన్నతో పెట్టిన విద్యలు. బాధ్యతలను విడిచి సాంఘికంగా పురోగమించు కాంక్ష కొందరు కలుగును. అట్టి స్త్రీలు ఇల్లి వాకులు పట్టదు. వీరిలో కొంతమంది దేశ పర్యటన చేసి అనేక వింతలు విశేషాలు చూడగలుగుతారు. సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంతకాలం మేలుగా ఉంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. అయితే సింహరాశి వారి యొక్క అదృష్ట సంఖ్యలో ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి. ఈ రోజుల్లో వీరు తలపెట్టే పనులు ఆటంకం ఉండదు. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోయినా అంటే తలపెట్టకపోవడమే మంచిది. వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తుంది. పచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. ఇదండి సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.